Hyderabad కొత్తపేటలో ఒక ఇల్లు ఉంది. ఆ ఇంటి పేరే andari illu. ఇది కేవలం ఒక స్థలం కాదు, ఒక భావన. ఆహారం, విశ్రాంతి, పుస్తకం చదవడం ఇవన్నీ ఉచితంగా అందించే open house. Doctor Suryaprakash గారు, వారి సతీమణి డాక్టర్ కామేశ్వరి గారు రెండు వేల ఆరు నుంచి ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అదే andari illu. వారి ఆలోచన, సేవా స్ఫూర్తి ఇవన్నీ మన స్కిల్ స్కూల్ ప్రోగ్రాంలో తెలుసుకుందాం. రైట్, ఇక మనతో పాటు doctor surya prakash గారు ఉన్నారు. వారిని అడిగి అసలు ఈ andari illu అనే ఆలోచన ఎక్కడ మొదలైంది, దీంట్లో అసలు ఏముంటుంది, ఏంటి, ఈ అన్ని వివరాలు కూడా తెలుసుకుందాం. వారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం.
సార్, ఏంటి andari illu అనే ఆలోచనకు ఎప్పుడు బీజం పడింది, అసలు ఏంటి?
andari illu అన్నది అంటే మామూలు ఇంగ్లీష్లో ఓపెన్ హౌస్ అనే దాంతో
ఓపెన్ హౌస్
ఇది రెండు వేల ఐదు డిసెంబర్ ఒకటిన ఈ ఆలోచన రావడం జరిగింది. అంటే దానికి ముందర మేము ఆహారం పంచుకోవడం అనేది ఒక అటుబండి బండు ద్వారా రెండు వేల ఒకటి నుంచి రెండు వేల నాలుగు వరకు చేసాము. అది అంటే నువ్వు తింటూ పక్కవాడికి పెట్టడం అనేది ఏంటనేది దానికి మేము చేసిన కార్యక్రమము. అయితే అది ఒక అరటిపండు ద్వారా అది పది అరటిపండ్లు తయారయ్యాయి. కానీ అందరూ మమ్మల్ని ఉత్తి అరటిపండ, మరి ఆకలి అంటే వేరేది ఎట్లా, రోజు అరటిపండు ఎలా తింటాము అనే ప్రశ్న వేయడము అర్థం కాలేదు. ఎలా చేస్తే వాళ్ళకి ఈ ఆహారం అన్నది, ఆకలేస్తే అన్నం అన్నది అంటే బేషరతుగా ఆహారం అందాలన్నది కోరిక. అంటే ఆహారం గురించి చేజాపకూడదు ఎవరు, సహజంగా అందాలనే ప్రయత్నంలో జరిగిన ప్రక్రియ ఈ అందరి ఆలోచన రావడం. అదే ఇక్కడ అంటే దానికంటే ముందర చిన్నప్పటి నుంచి సమాజంలో ఉండడము, సమాజంలో అంటే టాటా ఇన్స్టిట్యూట్ ఆఫ్ సోషల్ సైన్స్లో పనిచేసినప్పుడు, చదువుతున్నప్పుడు శివాజీనగర్ స్లమ్లో ఉన్నాను నేను. అంటే one of the biggest slum in Mumbai అది. ఉన్నప్పుడు ముంబైలో ఉన్న చెత్త అంతా వచ్చి మేము అక్కడ ఉండగా వాళ్ళు లో అంటే టిప్పర్ లారీలాగా అన్ అన్లోడ్ చేసేవారు.
డంప్ చేసేవారు అన్లు.
అప్పుడే స్నానం చేసి వెళ్ళగానే మొత్తం ఆ చెత్త అంతా మీద పడేది. కానీ అలాంటి ప్రదేశాల్లో ప్రజలు ఉండడము. అలానే మీరు ముంబైలో కనుక వెళ్తే, ముంబైకి రీచ్ అవుతూ అంటే ట్రైన్ అటుపక్క ఇటుపక్క ఇల్లులు ఉంటాయి.
అవి వాటిలో ఎలా ఉంటారని కూడా మనకి అర్థం కాదు.
ఉంటుంది. ధారవి కూడా చాలా పెద్ద స్లమ్.
అట్లాగా అదే ఇలాగ ఈ విపరీత పరిస్థితులు చూడ్డము. భారతదేశం కన్నా అందమైన దేశం లేదు. మీకు చలి కావాలంటే జమ్మూ కాశ్మీర్ పోవచ్చు, వర్షం కావాలంటే ఒక చోట పోవచ్చు. అంటే అన్ని వెదర్లు ఉన్నాయి, అంత క్యూజన్స్ ఉన్నాయి, అన్ని భాషలు ఉన్నాయి, ఇంత డైవర్స్ కంట్రీ. మరి ఇంత డైవర్స్ కంట్రీ అయినప్పుడు ఇంత అందమైన భూమిలో వద్దంటే పండే ఆహారం మనకి. మరి ఆకలితో ఉంటున్నారంటే వ్యవస్థలో ఎక్కడో తప్పు ఉంది. యాక్చువల్లీ మేము నమ్మింది ఏంటంటే ఒక జీవితం నడపడానికి ఉద్యోగాలు అక్కర్లే, పెద్ద పెద్ద చదువులు అక్కర్లే, డిగ్రీలు అక్కర్లే. నీకు నువ్వు ఏదైతే సమకూర్చున్నావో పక్కవాడికి కూడా ఉన్నాయా లేదా అని తెలుసుకునే గుణం ఉంటే చాలు మనకి మినిమం.
అంటే మినిమం మినిమం కావాల్సినవి.
నేను అంటే నేను ఉచ్చమని చెప్పట్లేదు, లేదు లేదు
అంటే ఏదో పెద్ద లావిష్గా బతకడానికి కాదు, తినడానికి, ఉండడానికి, బట్టకు.
లేదండి, డీసెంట్ లైఫ్ అండి.
అది
వాళ్ళు కూడా నేను ఒక డీసెంట్ లైఫ్కి ఇంత హడావుడి, ఇంతంత చదువులు, ఇన్ని డిగ్రీలు ఏం అక్కర్లేదు, అసలు అక్కర్లే అక్కర్లేదు.
అంటే ఇది ఒక సేవా కార్యక్రమం అనొచ్చా, లేదంటే మీ బాధ్యతగా మీరు చేస్తున్నారనుకోవచ్చా?
సేవ అనేది ఎట్లా అవుతుంది? చెట్టు సేవ చేస్తున్నట్టు కాదు కదా.
మీ బాధ్యతనే, మీ బాధ్యత
అది సర్ నాకు బాధ్యత కూడా అనుకో, నేను చాలా ఇష్టం.
అనుకోరా? ఇష్టం. సో ఈ ఈ ఇష్టానికి కారణం మీరు ఇందాక చెప్పిన ముంబైలో చూసిన పరిస్థితులేనా?
అంటే ఇది నేను
బీజం పడింది అక్కడేనా?
లేదు, అది నేను అంటే ఎన్నో అనుభవాలు. అంటే నాకు అన్ని తిండి పుష్టి ఎక్కువ నాకు. అయితే నవ్వుతుండేవారు. ఇప్పుడు మీరు నన్ను చిన్నప్పుడు మీరు మీకు నన్ను భోజనం పెట్టారనుకోండి, తినిన తర్వాత పక్కింటికి మళ్ళీ పెట్టి తినేసేవాడిని. అంటే నాకు అంటే ఇది ఇందాక తిన్నాను కదా అని ఉండేది కాదు.
ఉండేది కాదు.
అయితే నవ్వేవారు, ఏంటి వీడు అలా తింటూ ఉంటాడు ఏంటి అని. అప్పుడు నాకు అనిపించింది ఒక్కొక్కరికి ఒక తత్వం ఉంటుంది. నా శరీర తత్వానికి నేను ఆహారం తినడం ఇష్టం. అలాంటప్పుడు నాకు ఇప్పుడు కూడా హోటల్స్లో వాటిలో వెళ్ళినప్పుడు ఏమైనా అంటే ఎక్స్ట్రా అంటారు, సాంబార్ అంటే ఎక్స్ట్రా, రైస్ అంటే ఎక్స్ట్రా అంటారు. ప్రతిదానికి డబ్బులు కట్టాలి. మరి అందరి దగ్గర డబ్బు ఉండకపోవచ్చు కదా, ఏదో వంద రూపాయలు వాళ్ళు మిగిలి వెళ్తుంది అనుకుని వెళ్తాము, మరి ఆకలేస్తుంది. అట్లా పంట అంటే రైతు బ్రహ్మాండంగా పండిస్తున్నాడు, ఆ పంటలో ఇష్యూ లేదు మనకి. అయితే ఆ పంట పండిన దానికి ఈ ప్లేట్ మీద వచ్చేసరికి రాజకీయం అవుతుంది.
ఆ రైతుకే ఉండట్లేదు పంట, భోజనం రైతుకే ఉండట్లేదు.
అక్కడ అయితే దీన్ని మేము బ్రేక్ చేస్తున్నాం. ఇప్పుడు కూడా మేము చేస్తున్నామని చెప్పాము, పిల్లలకు కూడా చెప్తాను, మీరు పారేస్తున్నా, మీరు ఏమైనా అట్లా చేసినా నన్నేం చేయట్లేదు, ఇంకో బస్తా పెడతాను, నాకు ఇష్టం లేదు, అక్కడ రైతును అవమానిస్తున్నట్టు అని చెప్తాను.
రైట్. అట్లాగే సార్ మీ ఫ్యామిలీ గురించి ఏం చెప్తారు?
నా ఫ్యామిలీ, ఆహా నాకు నా ఒక భార్య అండి నాకు. సో బేసికలీ గైనకాలజిస్ట్.
మేడం కూడా గైనకాలజిస్ట్.
అంటే నన్ను నేను యాజ్ అ గ్రాడ్యుయేట్ మెడిసిన్ అంటే మెడికల్ డాక్టర్ కింద నేను పెళ్లి చేసుకున్నాను. అయితే అమ్మాయిని అడిగాను, పెళ్ళైన తర్వాత ఏం చేస్తావు, ఇంట్లోనే ఉంటావా, ప్రాక్టీస్ పెడతావా, చదువుకుంటానంటే చదువుకుంటానంది. చదువుకుంటానంటే అమ్మాయి గురించి నేను పనిచేసి, అమ్మాయి ఉస్మానియాలో సీట్ వచ్చింది మెడిసిన్ గైనకాలజీ. గైనకాలజీ చేసిన తర్వాత ఆమె నైన్టీన్ నైంటీ నైన్లో ఎప్పుడైతే చదువు కంప్లీట్ అయిందో అడిగాను, ఈ ఉద్యోగం ఇవన్నీ నాకు పడవు, నాకు ఏదో కొన్ని కోరికలు ఉన్నాయి సమాజం చేయాలని, నువ్వు సంపాదించు నేను సమాజం చేసుకుంటానని నేను ఈ సంస్థ పెట్టడం జరిగింది.
నిజంగా అట్లా కలవడము చాలా అరుదు.
అర్థం
ఎందుకంటే మీకు ఇట్లాంటి భావాలు ఉన్నప్పుడు మీ వైఫ్ కావచ్చు, ఎవరైనా కానీ వాళ్ళ ఇంట్లో ఉన్న పిల్లలు కావచ్చు, దానికి సహకరించకపోవచ్చు.
అవును
అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో చూస్తూ ఉంటాం కొద్దిమందికి ఆ విధంగా.
చాలా.
కానీ మీకు ఇంట్లో ఉన్న అందరూ కూడా, మీ పిల్లలు, మీ వైఫ్ అందరూ కూడా మీకు సహకరిస్తున్నారు.
అవును.
వాళ్ళు కూడా అదే భావనతో ముందుకెళ్తా ఉన్నారు.
అవునండి, అవును. అది మా ఎందుకంటే ఎప్పుడూ మేము జీవితాన్ని ఒక వ్యాపారంలా చూడలే. నువ్వు ఇలా చేసావు, నేను చేసావు అట్లా లెక్కలేం లేవు. ఇవాళ కూడా మా ఇంట్లో పని మనుషులు అలా ఏం ఉండరు. ఎవరు లేస్తే వాళ్ళే సామాన్లు చేసుకోవాలి, బట్టలు ఉతేసుకోవాలి, ఇల్లు తుడిచేసుకోవాలి. ఎవరికి అంటే ఈ పని దాంట్లో లేదు.
ఓకే, మేడం గారి కాంట్రిబ్యూషన్ ఎట్లా ఉంటుంది ఇందులో?
ఆమె she very successful clinician. ఆమె ఆ అమ్మాయి సంపాదనతోనే ఇది లార్జ్లీ నడుస్తుంది, రన్ అవుతుంది.
ఓకే, రన్ అవుతుంది. ఓకే,
నా నా పని నన్ను నేనంటే నేను చేసే పనికి ఎక్కడ డబ్బులు రావు, నానంతా ఖర్చు పెట్టే కథ నాది. సో ఆ అమ్మాయి నాకు సపోర్ట్ చేస్తుంది.
తను గైనకాలజిస్ట్గా ఉన్నారు, సక్సెస్ దాదాపుగా ముప్పై వేల మంది, అదే విన్నాను.
గైనకాలజిస్ట్ అండ్ ఇన్ఫర్టిలిటీ సక్సెస్ ఉంది. అంటే ఒక ముప్పై వేల పిల్లలు పుట్టారు. దాంట్లో ఉన్నవాళ్ళు ఇస్తున్నారు, లేని వాళ్ళు లేదు. సో దాని మూలాన ఏమవుతుందంటే ఎవరిని అడగకుండా నడుస్తుంది. అడపదడప ఎవరైనా బియ్యం బస్తామనో నూనెనో అలాగా సపోర్ట్ చేయడం జరుగుతుంది.
నిజంగా చెప్పాలంటే మీరు కడుపు నింపే పని చేస్తున్నారు, మేడం కడుపు పండే పని చేస్తున్నారు.
కరెక్ట్ కరెక్ట్.
డాక్టర్ గారు, అంటే ప్రతి ఒక్కరికి స్వేచ్ఛగా తినడానికి, విశ్రాంతి తీసుకోవడానికి, చదవడానికి ఒక ప్రేరణ కల్పించాలి, అవకాశం ఇవ్వాలి అని అనిపించడానికి కారణం ఏంటి అసలు?
అంటే ఇది ఇలా జరుగుతుందని మేము ఊహించలేదండి. అంటే ఇది ప్లాన్తో ముందరికి వెళ్ళింది ఏం కాదు ఇది. అయితే ఇది మొదట మొట్టమొదట మాకు వచ్చింది స్ట్రీట్ తుడిచేవాళ్ళు, వాళ్ళు వచ్చేవారు మాకు. దాని తర్వాత నైట్ ఈ ఆఫీసెస్లో సాఫ్ట్వేర్ దాంట్లో అర్ధరాత్రులు పనిచేసే వాళ్ళు వచ్చేవారు. అండ్ then దాని తర్వాత స్టూడెంట్స్ రావడం మొదలెట్టారు. సార్ మరి రాత్రి ఫోన్ చేస్తున్నాం, మరి పొద్దున్న ఎలాగా అన్నారు. మరి నువ్వు ఎవరికి చెప్పకు, పొద్దున్న నువ్వు ఒక్కడే రా అని చెప్పేటువంటి. సో అలాగ అది ఓపెన్ అయిపోయింది. రెండోది ఫస్ట్ నేనే వండి పెట్టేవాడిని. అయితే కామెంట్ చేసేవారు కూర అది, నేను నాకు అంత వంట రాదు, మరి మేము చేసుకోవచ్చా అంటే చేస్తాం. అట్లా వాళ్ళు చేసుకోవడం మొదలెట్టారు. సో it evolve అయింది. అంటే it evolve to be what it is today.
ఎట్లా నడుస్తుంది సార్ ఒక ప్రతిరోజు ఇక్కడ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది?
ఇది ఓపెన్ కదా. పొద్దున అంటే చెప్పడం మేము ఐదున్నర నుంచి ఒంటి గంట వరకు, పొద్దున్న ఐదున్నర నుంచి రాత్రి ఒంటి గంట వరకు ఓపెన్ ఉంటుందని చెప్తాము. కానీ మీరు రెండింటికి మూడింటికి వచ్చినా అది ఎవరు ఆకలేసి లోపల వండుకుని తిని వెళ్తూ ఉంటారు. అంటే సో వాళ్ళే వంట వంట చేసుకోవాలి.
అంటే వచ్చి వాళ్ళే వంట చేసుకొని తినేయడం.
అంటే మేము ఆవకాయలు పొళ్ళు ఏవో పెడతాము, కానీ ఎక్కువ శాతము మా అంటే వాళ్ళకి సమయం ఉంటే ఏమంటే వాళ్ళే వండుకుంటారు, వాళ్ళే వండుకుని తింటారు. ఇది ఇది అంటే ఇది ఇల్లు కదా. ఇది ఇంకోటి ఎవరికి చెప్పక్కర్లే. స్వేచ్ఛ ఏంటంటే ఎవరికి చెప్పక్కర్లే వాళ్ళు.
చెప్పక్కర్లేదు, మీరు కూడా అడగరు ఎవరిని.
ఏమన్నా
వస్తుంటారు, వచ్చి వాళ్ళే ప్రిపేర్ చేసుకొని తినడం వెళ్ళిపోతారు.
తిని ఉంటారు. ఆయన అయితే రెగ్యులర్గా వచ్చే వాళ్ళతో పరిచయం అవుతుంది.
ఉమ్.
కొందరు రెగ్యులర్గా చుట్టుపక్కల అద్దెకి తీసుకున్నాం, హాస్టల్లో ఉండే ఉన్న వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళతో పరిచయం అవుతుంది.
ఉమ్.
నా పిల్లలు అవుతారు.
కా ఎ- ఎట్లా ఉంటుంది సార్, ఎవరెవరు వస్తుంటారు ఏంటి? మీరు జనరల్గా చూసుంటారు కదా, ఏంటి?
తెలియదండి. అంటే ఎక్కువ శాతం అన్ఎంప్లాయిడ్ యూత్, ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవాళ్ళు, కుటుంబ కలహాలు ఉన్నవాళ్ళు, మనసు ఇబ్బంది అయ్యి సూసైడ్ చేసుకుందాం అనుకుని, అంటే ఇక్కడ యూట్యూబ్లో ఎక్కడో చూసి, అంటే ఇక్కడికి వెళ్తే నన్ను ఎవరు అడగరు అని అలా అనుకున్న వాళ్ళు.
ఓకే. ఉమ్. ఉమ్. ఓహో. ఉమ్.
ఈ పర్టికులర్ జర్నీలో there are many instances where చనిపోదాం అనుకుని వచ్చి, అంటే ఇక్కడ ఉన్న వ్యవస్థ, ఇక్కడ పద్ధతి, జీవితం కోరిక పుట్టడము, అలాంటి వాళ్ళు అట్లీస్ట్ ఒక పన్నెండు ఇరవై సంవత్సరాల్లో ఒక పన్నెండు కేసులైనా గుర్తున్నాయి మనకు.
ఏమైనా మీకున్న అనుభవం, అంటే వాళ్ళు చెప్పిన సందర్భం, వాళ్ళు మారినటువంటి విధానం.
అంటే ఇప్పుడు ఇవాళ ఇవాళ ఇక్కడ అంబేద్కర్ స్లమ్ నుంచి ఒక అతను భార్య చాలా హింసిస్తుంది అతన్ని.
ఆహా.
దాంట్లో అతను హింసించేసరికి తనకి చనిపోదాం అనుకున్నాడు. ఎందుకు మామూలుగా యూట్యూబ్లో చూస్తే ఇక్కడే ఉంది అనుకుని వచ్చాడు. వచ్చిన తర్వాత అతను హ్యాడ్ బికమ్ రెగ్యులర్గా రావడము, భోజనం చేయడం ద్వారా తన జీవితాన్ని, తన కష్టాన్ని బయటపడ్డాడు.
ఓకే.
ఇంకో దాంట్లో ఇంకో భార్య అన్నం తింటుంటే భార్య వచ్చి ప్లేట్ తనేస్తాం.
అయ్యో. ఆహాహా.
ఆడి పాపం డబ్బులు సంపాదిస్తున్నాడు, మళ్ళీ కొడుకు చేత తండ్రిని కొట్టిస్తూ, అంటే భర్తను కొట్టిస్తుంది.
ఓకే.
సో అతను చాలా సంపన్నుడు, చూస్తే కూడా తెలుస్తుంది బంగారం అన్నీ ఉన్నాయి, కానీ హింస ఉంది ఇంట్లో.
ఉమ్. ప్రేమ లేదు.
అయితే అలాగా అంటే ఒక కేసులో అలా జరిగింది అతను. అలాగా మన దాంట్లో అంటే చాలా బాగా గుర్తుంది, అది రికార్డెడ్ కూడా ఉంది. ఇది ఇలా కమ్మలు లాగేస్తే రక్తం వచ్చేస్తుంది. రాత్రి మూడింటికల్లా వచ్చింది అమ్మాయి.
ఉమ్, ఉమ్.
అయితే అమ్మాయి లోపల కూడా రాలేదు, ఎందుకంటే భయం కదా, అందరు మగవాళ్ళు ఉంటారు. అక్కడే పడుకుంది అమ్మాయి. పొద్దున్న లేచింది, స్నానం చేసింది, భోజనం చేసింది, సాయంత్రం వరకు ఉంది. మళ్ళీ she came in terms with it and వెళ్ళిపోయింది తను.
మీరేం అడిగే ప్రయత్నం చేయలేదు.
ఎవరిని ఇక్కడ ఎవరు దీంట్లో ఏంటంటే మా దాంట్లో ఎవరిని నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఏం చేస్తున్నావు, ఎందుకు రావాల్సి వచ్చింది, ఈ ప్రశ్న ఎప్పుడు వేయమండి.
ఏం ప్రొవైడ్ చేస్తారు మీరు ఇక్కడ?
ఎంత ఓపెన్ ఉంటుందండి అది.
ఓపెన్. మీరు ఇచ్చేది?
ఒకసారి వచ్చి వాళ్ళకి మరీ మనసు ఇబ్బంది ఉన్నప్పుడు అన్నం కూడా తినరు, తినే కామ్గా ఉండిపోతారు.
ఉమ్. ఉమ్.
ఏ పుస్తకం చూడరు, కనెక్టెడ్ ఉండరు, ఇక్కడ మూల ఎక్కడో అలా కూర్చుని ఉంటారు. అర్థమవుతుంది బాగా దెబ్బతిని వచ్చారని.
ఉమ్. ఉమ్.
సో రెండు గంటలు మూడు గంటలు చూస్తాము. సో ఒకళ్ళు ఒకళ్ళము ఆడవాళ్ళతో ఇక్కడ ఆడవాళ్ళు చదువుకున్న వాళ్ళు వెళ్ళి మాట్లాడతారు, మగవాళ్ళతో మగవాళ్ళు వెళ్ళి మాట్లాడతారు, రాక లేకపోతే రా అన్న దా భోంచే మాతో అని.
ఉమ్. ఉమ్.
అంటే ఒక్క రూల్ ఏంటంటే ఇక్కడ ఉన్న పిల్లలు రెగ్యులర్గా వచ్చేవాళ్ళు ఎవరైనా వచ్చి తినకపోతే మటుకు అందరూ వచ్చి అడుగుతారు, అన్న ఎందుకు తినలేదా తిను మాతో అని.
ఉహు.
అంటే ఒక తెలియకుండా ఆప్యాయత కనిపిస్తుంది ఇక్కడ.
ఉమ్.
ఎవరో ఒకళ్ళు ఎవరైనా పొరపాటున తినకపోతే లాగేస్తారు, లాగేసుకుని వాళ్ళల్లో.
ఉమ్.
సో అలాగా అంటే ఇది చాలా బాగుంటుంది.
ఉమ్.
డాక్టర్ గారు, అట్లాగే భారత ప్రభుత్వం నిజంగా చెప్పాలంటే మంచి గుర్తింపు, ఈ సంస్థ మీరు చేస్తున్న కార్యక్రమానికి ఒక మంచి గుర్తింపు అనుకోవచ్చు. ఎన్వలప్ కూడా ఏదో రిలీజ్ చేసిందని తెలుసు, స్పెషల్ కవర్.
అది స్పెషల్ కవర్. అది ట్వంటీ ఇరవై ఇరవై ఒకటిలో నేషనల్ హ్యాబిటాట్ డే నాడు ఒక ఒక పర్టికులర్ డే నాడు పోస్టల్ డిపార్ట్మెంట్ ఫోన్ చేసి మీ దాని మీద ఇలాగా పోస్టల్ కవర్ రిలీజ్ చేయదలుచుకున్నాం అన్నారు వాళ్ళు. అని బై మేము ఎప్పుడైతే ఎస్ అన్నామో విత్ ఇన్ త్రీ డేస్ అది పబ్లిష్ చేసి ఇక్కడే రిలీజ్ చేశారు. So that I feel it is great honour to have ఒక కాన్సెప్ట్ని ఒక పోస్టల్ కవర్ ద్వారా సమాజానికి అందరికీ ఆ ఇన్ఫర్మేషన్ అందడం అనేది ఒక గ్రేట్ ఆనర్. అది దాంట్లో చాలా క్లియర్గా రాస్తారు, ఇక్కడ ఏం జరుగుతుంది అన్నది దాంట్లో క్లియర్గా రాస్తారు. సో
సో అంటే దాని ద్వారా అన్ని అన్ని ప్రాంతాల్లో కూడా మీ గురించి చర్చ జరిగే అవకాశం ఉంటుంది,
అన్నీ మాల భారతదేశంలో మాలమూరున్న కార్నర్స్ట్ కార్నర్లో కూడా ఈ అందరిల్లు గురించి ప్రచారం అయిందండి, అయిపోయింది.
ప్రచారం అవుతుంది. ఈ పోస్టల్ కవర్ అక్కడ ఉండాలి, ఉంటుంది.
అవి ఉండాల్సిందే ఉంటుంది సార్, అది జరిగింది సార్ హండ్రెడ్ పర్సెంట్.
అప్పుడు వాళ్ళు తెలుసుకునే అవకాశం ఉంటుంది.
అది
తర్వాత ఈ మనం ఈ అప్పటి నుంచి చూస్తున్నాను ఈ గ్రో నో ఈ ఏంటిది?
ఇది మొత్తం నా జీవితం అండి. ఇది అంటే ఇది మన భారత, ఇది చూస్తే తిరంగాల అనేది, తిరంగాలో మీకు మీకు కనిపించేది మూడు.
ఓకే, మూడు రంగులు.
అంటే ఇది ఒకటి ఆహారము, మొట్టమొదట ఆహారంలో ఆహారం గురించి తెలుసుకోవడము, ఆహారం పెంచడము, ఆహారం పంచడము.
ఓకే, ఫుడ్.
ఎప్పుడైతే ఆహారం తినిన తర్వాత అట్లీస్ట్ ఒక మొక్క అయినా అందరూ పెంచాలి అన్నది ఇది. నువ్వు తినే ఆహారం ఏంటి అనేది ప్రతి వాడికి అవగాహన ఉండాలి, ఆరోగ్యం కావాలంటే మొదట. రెండోది ఏంటంటే ప్రతి విషయం గాల్లో ఊడిపడలా. ఏదైనా సరే మీరు కెమెరా అయి ఉండొచ్చు, సెల్ ఫోన్ అయి ఉండొచ్చు, ఏదైనా దానికి సంబంధించిన నాలెడ్జ్, బేసిక్ నాలెడ్జ్ ఉండాలి. దానికి సంబంధించింది కానీ మీకు నచ్చిన సబ్జెక్ట్ కానీ ఎప్పుడు చదువుతూ ఉండాలి. That's reason మేము ప్రతి వాళ్ళ దగ్గర చేతిలో ఒక పుస్తకం ఉండాలని చెప్తాము.
okay,
అన్నది మీ మనసులో మాట ఎప్పుడు ఉత్తరాల ద్వారా కానీ రాయాలి.
రాయాలి.
ఇది రెండో అంశము. మూడోది మీ వృత్తి ఏదైతే ఉందో, ఇప్పుడు మీరు మీడియా పీపుల్, దాన్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ మీడియా దాని మూలానే మన లైఫ్ నడుస్తుంది కాబట్టి. అలాగే మేము డాక్టర్స్ కాబట్టి మేము రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాము. డాక్టర్స్ వైద్యం పేరు మీద ఎలా వ్యాపారం చేస్తున్నారని క్వశ్చన్ చేశాము. గర్భసంచి అక్కర్లేకుండా తీయడం అన్నది క్వశ్చన్ చేసి పాలసీ లెవెల్లో చేంజెస్ తీసుకురాగలిచాము. అది డాక్టర్ కామేశ్వరి నేను కలిసి చేసినది మూడో పని. అది ఇది ఎవరు చెప్పరు, కానీ ఇవన్నీ నిలవాలి అని అంటే మటుకు ప్రేమ నిజాయితీ అని ఉండాలి.
ఇవన్నీ నిలవాలి అంటే మెయిన్గా రెండు కావాలా?
ప్రేమ నిజాయితీ ఉండాలి. ఎవరిని అడగకుండా చాలా అందమైన జీవితం జీవించవచ్చు అని మనం చెప్తున్నాం మేము.
అవును,
ఇది వాస్తవం. అంటే ఇది నాది నలభై రెండో సంవత్సరం నాలుగు కాదు లేదు, నేను నేను దీని సంస్థ ద్వారా లేకపోతే ఇది నాది నలభై రెండో ఏడాది సోషల్ వర్క్లో.
రెండు రెండు దశాబ్దాలుగా మీరు ప్రూవ్ చేసి చూపిస్తున్నారు. మీరు దీన్ని ప్రూవ్ చేసి చూపించడం.
నేను ఎయిటీన్ ఇయర్స్ అప్పుడు మొదలెట్టాను ఇది. అంటే నలభై రెండు సంవత్సరాలు ఇప్పటికి కూడా ఇంకా ఏదో చేయట్లేదు అనే తపన ఉంది.
Right right
అందు గురించి ఇది అందరూ చేయాలి, అబద్ధం ఆడకూడదు, ఇబ్బందులు వచ్చినా సరే నిజమే కట్టుబడి ఉండాలి అంతే sir.
thank you doctor Surya Prakash గారు.
Thank you, thank you.
Thank you.
హాయ్ అందరికీ, నేను నా పేరు జి హరీష్. నేను సూర్యాపేట నుంచి వచ్చాను. నేను తెలంగాణ స్టేట్ పోలీస్కి ప్రిపేర్ అవుతున్నా. ఈ ఓపెన్ హౌస్ అనేది నాకు చాలా ఉపయోగకరంగా ఉంది. ఒక సంవత్సరం నుండి నేను ఇక్కడ వస్తున్నా. నా ఫ్రెండ్స్ ద్వారా ఇది నాకు తెలిసింది. ఇంకా సార్ వాళ్ళు మమ్మల్ని ఇంకా స్టడీ స్టడీ విధంగా కానీ చాలా మోటివేట్ చేస్తూ ఉంటారు. బుక్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడే వండుకొని తింటూ ఉంటాం మేము. ఇక్కడే మేము కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చాలామంది ప్రిపేర్ అవుతూ ఉంటాం.
హాయ్, నా పేరు హుస్సేన్. నేను కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నాను, సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్స్కి. అది S S C, C G L and railways and bank ఎగ్జామ్స్కి ప్రిపరేషన్ చేస్తున్నాను. నాకు ఈ ఓపెన్ హౌస్ అనేది నా ఫ్రెండ్స్ ద్వారా తెలిసింది. అండ్ మా బ్రదర్కి కూడా ఇంతకుముందు తెలుసు, మా బా రిలేటివ్స్ కూడా దీంట్లో ఉన్నారు. సో నేను ఇంతకుముందు రాలేదు, జస్ట్ త్రీ ఫోర్ మంత్స్ నుంచి వస్తున్నాను. ఇక్కడ చదువుకోవడానికి మంచి అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇలాంటిది నాకు తెలిసి ప్రపంచంలో ఎక్కడ లేదనిపిస్తుంది. నేను న్యూస్లో చూశాను, యూట్యూబ్ చూస్తాను, ఫేస్బుక్ చూస్తాను అండ్ వాట్సాప్ ఎవ్రీథింగ్ చూస్తాను. కానీ ఇలాంటి సంస్థ నాకు తెలిసి ఎక్కడ లేదు, ఎక్కడ వినలేదు. ఫస్ట్ టైం నేను ఇలాంటిది చూస్తున్నాను. అండ్ ప్రజెంట్ బాగానే ఉంది మాకైతే.
హాయ్ అండి, నా పేరు ప్రణీత్ బాబు. నేను ఆంధ్ర నుంచి వచ్చాను, మాది బొబ్బిలి. సో ఓపెన్ హౌస్ అనే కాన్సెప్ట్ నాకు ఫస్ట్ నేను ఇక్కడికి వచ్చి వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్లో నేను చాలా నేర్చుకున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నేను యాక్చువల్గా నేను S S C, J E E, R R B exams prepare అవుతూ ఉంటున్నాను. సో ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నాలో చాలా చేంజెస్ అనేవి వచ్చాయి నాకు, సార్ ద్వారా కానీ లేకుంటే మనుషుల ద్వారా కానీ. మెయిన్ థింగ్ ఏంటంటే అండి, ఇక్కడ మనం చదువుకోవచ్చు ప్రశాంతంగా, ఎక్కడ ఏ ఫీజు కూడా కట్టాల్సిన అవసరం కూడా లేదు. మెయిన్గా మేము అంత దూరం నుంచి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ మాకు కావాల్సింది ఏంటంటే ఫ్రీగా అంటే ప్రశాంతంగా చదువుకునే ఒక వాతావరణం మాకు కావాలి. సో ఇక్కడ చాలా బాగా ప్రొవైడ్ చేశారు సార్ కూడా. ప్రతిరోజు వచ్చి మాకు ఏదైనా ఒకేషన్స్ అప్పుడు కానీ సార్ వాళ్ళు ఓన్గా ప్రిపేర్ చేసి తీసుకొస్తూ ఉంటారు మాకు అన్నీ కూడా. మేడం కూడా చాలా ఫ్రీగా ఉంటారు మాతో, అన్ని విషయాల్లో కూడా చాలా బాగా షేర్ చేసుకుంటారు.
Hi sir, I am Sai Krishna. I am from Mantralayam. I have been studying here for uh, S S C exams. Andari Illu, to describe about Andari Illu, it's an ineffable thing, sir. Uh, it's not, it's not a normal place. It's a shrine for us. It's a place where hunger meets compassion. It's a place where strangers become your family and uh, struggles finds the hope here. And thus we people build a community here which cares, shares and uplifts you. And uh, to describe about sir, అతను ఆయన్ని మనం వెయ్యి నాలుకలతో వెయ్యి సార్లు పొగిడినా సరిపోదు, అంత మంచి సార్ ఆయన. ఆయన ఇక్కడ మనకు సేమ్ లైక్ మూవీస్లో జనతా గ్యారేజ్ మూవీలో ఎలా ఉంటుందో మేమైతే అలాగే చూసాం ఇక్కడంతా కూడా సిచ్యువేషన్.
రైట్గా మనతో పాటు doctor surya prakash గారి సతీమణి డాక్టర్ కామేశ్వరి గారు, ప్రముఖ గైనకాలజిస్ట్ వారు ఉన్నారు. అసలు ఈ అందరి ఇల్లు అనేటటువంటి అంశం కాన్సెప్ట్ వినగానే తనకి ఏమనిపించింది, సో ఎట్లాంటి రియాక్షన్స్ అప్పుడు వచ్చాయనేది తెలుసుకుందాం. మేడం నమస్కారం.
నమస్తే.
డాక్టర్ గారు, ఇప్పుడు మన సార్ సూర్యప్రకాష్ గారు ఈ అంశాన్ని మీ పెళ్ళైన తర్వాత మీరు చదువుకోవడానికి మీరు వెళ్ళడం ఇవన్నీ కూడా జరిగిన సందర్భంలో నేను ఈ విధంగా సమాజానికి సేవ చేయాలనుకుంటున్నాను, నేను ఉద్యోగం చెయ్యను అనే అంశం వినగానే, మాట వినగానే మీ రియాక్షన్ ఏంటి?
అవును. ఆ! అప్పటికి పెళ్ళయి ఫోర్ ఇయర్స్ అండి. Four four and half years ఇద్దరు పిల్లలు పుట్టారు. నాది అప్పుడే డీజీఓ అయిపోయింది. ఆయన నాది మేలో అయింది. ఆయన జూన్ ఫస్ట్ రిజైన్ చేసేసారు. చెప్పారు నాకు చెప్పారు. అంటే నాకేం చెప్పారంటే ఒక రెండు మూడేళ్ళు ఇది సెట్ అవ్వడానికి రెండు మూడేళ్ళు పడుతుంది. అంటే నేను కూడా నాకు తెలీదు. నేను ఈ సమాజ సేవ ఇవన్నీ నాకు ఐడియా లేదు. మా తాతగారు, మా నాన్నగారేమో బ్యాంకింగ్ సైడ్, మా తాతగారు డాక్టరు, కొ- వేరే వాళ్ళు వేద పండితులు, ఇద్దరు తాతల్లో. సో ఇవి తెలీదు, ఈ ఈ విషయాలు తెలీదు నేను అనుకున్నా. అయితే ఒక రెండు మూడేళ్ళు అయిన తర్వాత, అంటే తొంభై తొమ్మిదిలో సంస్థ పెడితే రెండు వేల మూడులో మేము ఆ, సిమి కలకత్తా అని, అంటే అది చైల్డ్ ఇన్ నీడ్ ఇన్స్టిట్యూట్ అనమాట కలకత్తాలో. ఆ, చౌదరి గారు అని చెప్పి ఆయన పిడియాట్రిషను. కానీ అక్కడ బెంగాల్లో పిల్లలది మాల్ న్యూట్రిషన్ ఎక్కువ, అంటే పోషక లోపం ఉన్న పిల్లలు వాళ్ళు ఎక్కువ మంది చనిపోవడం, అలాంటి దానికి బెంగాల్లో ఈయన ఒక సంస్థ పెట్టి ఆ మాల్ న్యూట్రిషన్ మీద పనిచేసేవారు అనమాట. ఆయన పెడియాట్రిషియన్. సో ఆయనది చూసిన తర్వాత నాకు అనిపించింది, అంటే తప్పకుండా క్లినికల్ వర్క్తో కలిసి సమాజం పనిచేయవచ్చు. అప్పటి వరకు నాకు అంత బాగా ఐడియా రాలేదు, because ఆయన చేస్తున్నారు. నా నాకెప్పుడు ఏంటంటే ఎవరికైనా ఒక డ్రీమ్ ఉంది, ఏదైనా సాధించాలని ఉంది, మనం అసలు అది అడ్డు పెట్టకూడదు, అది వాళ్ళ ఇన్నర్ కాల్. సో అందుకని నేను ఎప్పుడూ ఆయనకి సపోర్టివ్గానే ఉన్నాను. బట్ నాకు ఈ- నా పనితో ఆయన పని జుడవా అవ్వచ్చు అన్నది నాకు అప్పటికి అర్థమైంది.
అదొకటి. మీరు ఒక డాక్టర్గా నిజంగా పేదవాళ్ళకు ఉచితంగా కూడా సేవ చేస్తూ,
ఆహా, అంటే ఉచితం అంటే అండి ఇవ్వలేకపోతే హెల్ప్ చేస్తాం, ఆ, అయ్యో తప్పకుండా చేస్తాం.
నామమాత్రంగా నామమాత్రంగా మీరు చేస్తూ ఆ విధంగా చేస్తూ, లేదు మీరు
అంటే ఇక్కడ మనం ఒక్కటి అర్థం చేసుకోవాలి సార్, కాస్టింగ్ అన్నది ఇండైరెక్ట్ కాస్టింగ్, డైరెక్ట్ కాస్టింగ్ ఇన్ని ఉంటాయి కదా. యాక్చువల్లీ వాళ్ళని ఎక్కువ తిప్పకుండా వైద్యం చేయడమే అసలు కరెక్ట్ వైద్యం.
అదొకటి డాక్టర్ గారు నేను అనేది ఆ వచ్చిన దాన్ని కూడా మీరు దీనికే కేటాయిస్తున్నారు, ఆ డబ్బంతా కూడా మీరు ఇక్కడే పెడుతున్నారు, ఇదే పెడుతున్నారు, ఏమనిపించలేదా?
ఆ, అవును, అదే మళ్ళీ అది ఇచ్చాడు, ఇవ్వ ఇవ్వ కరెక్ట్. అంటే మీరు చాలా
ఇప్పుడు మీరు కావచ్చు, మీ పిల్లలు కావచ్చు, సంపాదించిందంతా ఇక్కడే పెడుతున్నారు.
యాక్చువల్లీ మా అబ్బాయికి ఓపెన్ హౌస్ చాలా ఇష్టం అండి. వాడు పుట్టిన సిక్స్ మంత్స్కి మేము ఈ సంస్థ పెట్టాము. నైంటీ నైన్లో వాడు జనవరిలో పుట్టాడు, ఈ జూన్లో సంస్థ పెట్టాము. అయితే బాబు రెండు వేల ఆరు కదా, అంటే కరెక్ట్గా వాడు ఏడేళ్ళ పిల్లాడు. సో ఈయన అర్ధరాత్రి ఇక్కడికి రావడం, అన్నం పెట్టడం అవన్నీ వాడు చూస్తూ పెరిగాడు కదా, వాడికి చాలా ఇష్టం.
చూశారు.
అంటే ఓపెన్ హౌస్ అంటే వాడు యంగర్ బ్రదర్ అన్నట్టు అలా అనమాట. సంస్థ అలా అలా వాడు నోట్ రాసుకుంటాడు. సో ఆ రకం పెరిగింది అన్నది ఇద్దరు ఇద్దరితో పాటు.
నాతో పాటే పెరిగింది ఇది కూడా అనే దాంట్లో ఉంటారు ఆయన.
పాప నైంటీ సెవెన్లో పుట్టింది, వీడు నైంటీ నైన్లో పుట్టాడు. సంస్థ నైంటీ నైన్లో పెట్టాము. సో ఓపెన్ హౌస్ పెట్టి రెండు వేల ఆరు. సో ఇవన్నీ అంటే అసలు మీరు వేరేది ఇది మనది కాదన్నప్పుడు అవన్నీ క్వశ్చన్స్ క్యాల్కులేషన్స్ వస్తాయండి. ఇది మనలో భాగం అన్నప్పుడు అసలు మీకు ఆ క్యాల్కులేషన్స్ అండ్ క్వశ్చన్స్ రావు. ఇంకోటి చాలా ఇంట్రెస్టింగ్ ఏంటంటే మన తోటి వాళ్ళకి ఆకలితో ఇబ్బంది పడుతున్నారు అంటే మనకు అసలు అన్నం ఎలా సాయిస్తుంది.
అవును
సో అది అది ఇంకా ఆ భావం ఎప్పుడు లేదు, అది ఇంకా రాదు కూడా. అంటే చనిపోయే వరకు, చనిపోయిన తర్వాత ప్రకాష్ గారు అనడం మన తర్వాత కూడా ఇది ఎలా నడవాలి అన్న దాని మీదే డిస్కషన్స్ నడుస్తున్నాయి తప్ప, అయితే దానికి తగ్గ మనం పని చేసుకోవాలి.
అవును అవును
ఇప్పుడు ఇది ఎవరి మీద ఆధారపడి చేయకూడదు కనుక, అది మనం సంపాదించుకుని చేసుకోవాలి కనుక మన అవసరాలు తగ్గించుకోవాలి, మన సంపాదన ధర్మంగా పెరిగే మార్గం చూసుకోవాలి. రెండు ఇందులో రెండు కాంటెక్స్ట్లు ఉన్నాయి. సో మనం తప్పు చేసి సంపాదించకూడదు, ఎవరిని అడగకూడదు అన్నప్పుడు మనం ధర్మంగా సంపాదించే మార్గాలు మన ప్రజ్ఞను పెంచుకుంటూ ఉండాలి. సో
తర్వాత ఇప్పుడు మన doctor surya prakash గారు కడుపు నింపే పని చేస్తున్నారు. ఎవరైనా వచ్చి ఇక్కడ భోజనం చేయొచ్చు, వంట చేసుకొని ఇవన్నీ కూడా.
అవును
మీరు ఒక మహిళకు మాతృత్వం అనేది చాలా వరం, అంటే అలాంటి అనుభూతి పొందడం సో చాలా వాళ్ళు అది ఒక గొప్ప వరంగా భావిస్తూ ఉంటారు.
అవును అవును
సో మీరు కడుపు పండేటటువంటి కార్యక్రమం అంటే ఆ మహిళ ఏ విధంగా అంటే ఇబ్బందులు సంతానం కలగడానికి ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నాయి, సో పౌ పౌష్టికాహార లోపమా లేదంటే ఇతరత్ర ఆరోగ్య సమస్యలా, ఇవన్నీ కూడా మీరు దాన్ని చేస్తూ కూడా మీరు దాదాపుగా ముప్పై వేల మంది తల్లులు అవ్వడానికి మీరు దీనికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ ఇవన్నీ కూడా చేస్తున్నారు.
సంతానం కలగడానికి ఒక సిస్టమేటిక్గా చూడాలి. అవును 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 అవును.
ఎట్లా అనిపిస్తుంది మీరిద్దరి జర్నీ?
యాక్చువల్లీ ఇది మేము రెండు వేల రెండు రెండు వేల ఒకటి ఆ టైంలో మేము అబార్షన్స్కి అగెనెస్ట్గా వర్క్ చేసేవాళ్ళం అండి. అంటే అబార్ష్ ఫీట్ సైడ్ చేయకూడదు, అంటే ఫీట్ సైడ్ కాదు, అంటే రెండో నెల మూడో నెల ఒకటో నెలదే అసలు అబార్ట్ చేయకూడదు అని మేము కొంత వర్క్ జరిగింది. ఆ అబార్షన్స్ తర్వాత రెండు వేల మూడు ఐడెంటిఫై అయ్యిందండి నాకు. అంటే మీకు చెప్పా కదా ఇందాక సినీ కలకత్తాకి వెళ్ళి రావడము, ఆ టైంలోనే మేము గర్భసంచులు తీయకూడదని ఉద్యమంలాగా చేయడము. ఎందుకో రికార్డ్స్ అన్నీ చూసుకుంటుంటే ఎవరైనా వస్తే పిల్లలు పుడుతున్నారు, మినిమం మెడికేషన్తో పుడుతున్నారు, మంచి కౌన్సిలింగ్తో పుడుతున్నారు, ఎలా జరుగుతుంది అని నేను I started documenting it. అప్పుడు కృష్ణకుమార్ గారని, బి కృష్ణకుమార్ గారని ఐఐసిటీలో ఒక సైంటిస్ట్ ఉండేవారు. ఆవిడ మొత్తం ఒక ఫిఫ్టీ కేసెస్ ఎన్నో రిజిస్టర్ చేసి ఆవిడ డాక్యుమెంట్ చేశారు. చేసి నీకు ఒక సైంటిఫిక్ టెంపర్ ఉంది కామేశ్వరి, ఈ హిస్టెక్టమీ పనిని కూడా ఒక సైంటిఫిక్గా తీసుకెళ్దాము అని ఆవిడ సజెస్ట్ చేశారు. అప్పుడు ఈ రెండు వేల నాలుగు ఆ టైం నుంచి రెండు ప్యారల్గా నడిచాయండి. అంటే గర్భసంచిని కాపాడడం అనే విషయం ఒక సైంటిఫిక్గా ముందుకు వెళ్ళడము, then infertility work ఒక ఒక అంటే ఇన్ఫర్టిలిటీ వర్క్కి ఏం కావాలండి, నిదానం కావాలి, నెమ్మదిగా మాట్లాడాలి, అర్థం చేసుకుంటూ మాట్లాడాలి. Because it is nature, అది వైద్యం కాదు, ఒక సహజమైన జరిగే ప్రక్రియ కదా.
ఓకే,
ఆ సహజమైన ప్రక్రియకి మన ఆధునిక వైద్యం కానీ మన ఆధునిక లైఫ్ స్టైల్ కానీ ఏమైనా అడ్డంకులు పెడుతోందా, టూ మెనీ మెడికేషన్స్ అవుతున్నాయా, లేకపోతే అసలు మెడికేషన్ లేకుండా అయిపోయిందా, అలాగా ఒక బ్యాలెన్స్ అనమాట.
ఆ విధంగా మొదలుపెట్టారు.
అంటే ఉప్పు చూడండి, కూరలో ఎక్కువ కిలో ఉప్పు తెస్తే కిలో ఉప్పు ఒక రోజు వేసేయం కదా, ఎంత కూరలో ఎంత అవసరము, లేకపోతే ఎంత పచ్చడిలో ఎంత అవసరము.
అవును,
లేకపోతే ఇప్పుడు మీరు పెట్రోల్ మీ బండిలో పెట్రోల్ పోయాలి, ట్యా ఆ పెట్రోల్ బంక్లో ఉన్న పెట్రోల్ అంతా మనం కారులో పోయాం కదా, ఎంత ట్యాంక్ ఫుల్ అవుతుందో అంతే. సేమ్ వే ఎంత వైద్యం అవసరమో అంతే చేయడం వల్ల అంటే ఎక్సెసెస్ ఉండద్దు, తక్కువ వద్దు, ఆ బ్యాలెన్స్ స్ట్రైక్ చేయడం వల్ల పని జరుగుతుంది.
ఆ విధంగా ఆ విధంగా Thank you doctor గారు. సమాజానికి మీరు, సూర్యప్రకాష్ గారు చాలా ఈ విధమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తా ఉన్నారు. చాలా సంతోషం. Thank you.
Thank you, thank you, నమస్తే.
వంట చేయడం, చదవడం, సమాజంతో కలవడం, ఇవి చిన్న చిన్న స్కిల్స్ అయినప్పటికీ కూడా జీవితంలో ఒక పెద్ద పాఠాలు నేర్పిస్తాయి. సో ఇదే వాటి ABN skill school. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి ఏబిఎన్.